మా స్టాండ్ తరఫున అందరికి అభినందన చేస్తాను మా ఓట్లు మా ఇంట్లో ఓటు మా కుటుంబం ఓట్లు మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తాను ప్రమాణం చేస్తున్నానమ్మా రుణం కూడా ఇస్తున్న బాధ్యత మా అందరి పైన ఉందన్నా శివుడు సాక్షిగా అంజసోటు మా ఇంటి వాళ్ళ ఓటు పేనకే ఓటేస్తాము ఇంకా స్టాండధర్మం కూడా అందరినీ పేనకి ఓటేపిస్తాము సూర్యుడు సచిగా వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ ఫ్యాన్ కి ఓట్ మా స్టాండ్స్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టుకుంటేనే ఓట్ రండి రండి నెక్స్ట్ ఇంకా ము సాక్షిగా ఓట్లు నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తీ ఓట్ వేస్తాముగా శివసాక్షిగా అన్న ఓట్లు ఫ్యాన్ గుర్తి అక్కడి నుంచి